అమ్మో ఒకటో తారీఖు అని అనుకుంటారు పబ్లిక్. ఎందుకంటే పాల బిల్లు, నీళ్ళ బిల్లు, పొల్లగాళ్ళ బడి ఫీజు, కిరాయిలకు ఉండేటోళ్ళకేమో ఇంటి కిరాయి, కూరగాయలు నారగాయలు, ఇంట్లకు సామాను సట్రా సగ్గులం ఎలదీయాలి. ఒకటో తారీఖు వచ్చిందంటే ఇవన్నీ ఎదురు చూస్తాయి. ఇదంతా అందరికి ఉన్నదే కానీ ఏపీ పబ్లిక్కు అట్లా కాదు. ఒకటో తారీఖు వచ్చిందంటే చాలు ఎవరికో ఒకరికి కష్టాలు బాసినట్టే. ఎట్లా అంటే
ఒకటో తారీఖు వచ్చిందంటే ఏపీల పబ్లిక్ కు వరాలవానే. అవు ఇయ్యాల కూడా అంతే. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో ఉన్న మలకపల్లి ఊళ్ళకు పోయి పోసిబాబు ఇంటోళ్లకు వరాల జల్లు కురిపించిండు సీఎం చంద్రబాబు నాయుడు సారు. కిరాణం దుకాణం కాడికి పోయిన పోసిబాబును కుర్దు సీఎం సారే కార్లు ఎక్కించుకొని వచ్చిండు వాళ్ళ ఇంటి దానక.
డప్పులు కొట్టే వాళ్ళకి ఇది ఇచ్చే పింఛన్ ఇస్తున్నాం కదా.
ఆయా ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు. ఇది వరకు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు నాలుగు వేలు అయిందండి అయ్యగారు. చెప్పులు కుట్టిన కులముట్టి కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు, మీరే ఇచ్చారండి
కొట్టుకొని అదే అది ఇది డప్పులు కొట్టే వాళ్ళకందరికి ఇచ్చాం.
నా డబ్బులు అండి.
గిట్ట కార్ల కూసబెట్టుకుని మంచి చెడ్డలన్నీ అరుచుకుంటా ఇంటికి తీసుకుపోయిండు. ఆయన ఏం చేస్తాడు, ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఏం పని చేస్తారు, రాబడెంత పోబడెంత, పిల్ల జల్లు ఎంతమంది అని అన్ని అడిగినాక ఇల్లు కట్టుకునేందుకు సాయం చేసిండు కూడా. అటెంక గిట్ల పోసిబాబు తయారు చేసిన చెప్పులు, నెత్తికి పెట్టుకునే టోపీ కొనుక్కుండు కూడా పైసలు చేతిలో పెట్టి. అంతేకాదులో పోసిబాబుతోని కలిసి గిట్ల డప్పు కొట్టిండు సీఎం సారు. పోత పోత ఓ బుడ్డ పిల్లనెత్తుకొని పేరు పెట్టి ముద్దు చేసిండు. జనంలోకి పోవాలే, పబ్లిక్ తిప్పలు అరుచుకోవాలని ఇప్పటికే కూటమి ఎమ్మెల్యేలకు మంత్రులకు ఆర్డర్లు వేసిన ముచ్చట కూడా ఎరుకున్నదే కదా. అట్టనే గిట్ల వస్తే పింఛన్లు పంచినట్టుంటది, పబ్లిక్ తిప్పలు అరుచుకున్నట్టుంటది అనుకున్నట్టుండు కావచ్చు. అందుకనే గీ కార్యం ముంగటేసుకుండు కావచ్చు పోండ్రి.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లా మొన్నటిదాకా మహాకుంభమేళ నడిచింది. దగ్గర దగ్గర నెలన్నర పాటు నడిచింది. ఆడ పారేటి త్రివేణి సంగంలా ఒక్కసారి మునిగినా చాలన్నట్టు బగ్గెగబడ్డరు భక్తులు. మన కాడ నుంచే కాదు, బయటి దేశాల కాడ నుంచి కూడా బగ్గొచ్చిర్రు. అటు కుంభమేళ జాతర ఒడిసిందో లేదో ఇప్పుడు ఇంకో పెద్ద జాతర షురువైంది. ఇక ఇప్పటి సంధి గీడికి పయనం అవుతారు కావచ్చు భక్తులంతా.
రైట్, అమర్నాథ్ యాత్ర షాలైంది. జమ్మూ కాశ్మీర్లున్న యాత్రా బంగ్లా కాడ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా సారు జెండా ఊపి సాల్ చేసిండు. తొలతనాడు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై మందిని పంపించిరు కూడా బస్సులలో ఎక్కించి. ఇక బస్సు ఎక్కుడే ఆలస్యం, బొంబం బోలే అనుకుంటా శివయ్యను తలుసుకుంటా పయనమయ్యిర్రు భక్తులు. ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు అంటే ఓ ముప్పై ఎనిమిది రోజులు నడుస్తుంది ఈ యాత్ర. అయ్యల శ్రావణ పున్నం ఉంటది, అయ్యాల్టికి ఆఖరైతుంది అన్నట్టు. ఇక అయితే బండ్లు పోయేది కొంత దూరమే, అటెంక గుట్టలు రాళ్ళు రప్పల నడమ కట్టెలు పట్టుకొని నడవాల్సిందే. ఇక పహల్గాం దాడికి భయపడి చాలా మంది భక్తులు యాత్రకు పోవాలంటే గజ్జును వణుకుతున్నారట కూడా. ఓ రోకు భయం, ఇంకో రోకు మంచులింగాన్ని చూడాలి, దర్శనం చేసుకోవాలని ఆశ.
అందుకనే భక్తులకు తక్లీఫ్ కావద్దని గట్టి బందోబస్తు పెట్టిర్రు సెంటర్ వాళ్ళు. పిట్ట కెమెరాలు పెట్టి దేవులాడుతురు కూడా మొగులు మీదకెంచి. జమ్మూ కాశ్మీర్ అనంతనాగుల పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఎత్తున్న గుట్టల నడుమ హిమాలయాలలో ఉంటది అమర్నాథ్ గుడి. గా గుళ్ళె ఉన్న మంచులింగాన్ని దర్శనం చేసుకునేందుకు పదేడు లక్షలల్లో వస్తారు భక్తులు కూడా. సింధు లోయల మంచు కొండల నడుమ శివయ్య లింగాకారంలో దర్శనమిస్తాడు కాబట్టి మంచులింగం అని పిలుచుకుంటారు భక్తులు ముద్దుగా. నెలకు మీదనే నడుస్తుంది కాబట్టి గా మంచులింగాన్ని చూడబుద్ధి అయిన వాళ్ళు ఎవరుంటే ఓ పాలట పోయి చూశారు మరి.
ఊర్ల పొంటి ఎంతటి జోరు వానలు పడ్డా ఎక్కడి నీళ్లు అక్కడికి వెళ్ళిపోతాయి. అదే పట్నంలో వాన పడితే జర్ర చేపట్లనే రోడ్లన్నీ చెరువులైతాయి, బండ్లన్నీ పడవలైతాయి. ఇక ట్రాఫిక్ ముచ్చట అంతే సంగతి. గిట్ల ఏళ్ల కమానం వానలతోని ఏగుతూనే ఉంది మన హైదరాబాద్ పట్నం. అయితే ఈసారి అసొంటి తిప్పలు ఉండొద్దని మున్సిపాలిటోళ్ళు ఓ కొత్త ఉపాయం కడుతుర్రు. మరి గదేంది, దాంతోని ఏ పాటి ఫాయిదా ఉంటుందో మనం కూడా తెలుసుకోవాలి కదా. చలో నడువుర్రి. ఆ పట్నం ప్రజలారా, ఈసారి మీకు వానలు వాటితోనొచ్చే వరద తిప్పలు తప్పినట్లే. హౌ గీ ముచ్చటంటుంది మేం కాదుల్లో, కుద్దు హైదరాబాద్లే. జోరు వానలు జయంగా ఇన్నొద్దులు తిప్పలు పడ్డారు కదా. ఈ కాడ నుంచి ఆ తిప్పలు లేకుండా చూసేటందుకు సపరేట్ టీంలను దించుతున్నామంటుర్రు మన హైడ్రా అధికారులు. మొత్తం నాలుగు వేల ఒక్క వంద మందిని రంగంలోకి దించి వాళ్ళందరినీ నూట యాభై టీముల లెక్క విడగొడతారట. అట్లా అన్ని టీంలు పట్నం అంతా తిరుక్కుంటా ఏడ వరదుంటే ఆడ ఎంబటే మరమ్మతులు చేస్తారన్నట్లు. ఒక్కో టీంలో పద్దెనిమిది మంది ఉంటారు. ఏర్పడ్డ అన్ని టీంలు మూడు షిఫ్ట్లలో పనిచేస్తాయి. వీళ్లకు తోడు డిఆర్ఎఫ్ టీంలు ఉండనే ఉన్నాయి. అవి కాకుండా మళ్ళా ఎమర్జెన్సీ బైక్ టీంలు అదనం. వీళ్ళంతా ఎట్లెట్లా పనిచేస్తున్నారో చూడనీకి మీదంగా మళ్ళా మార్షల్స్ ఉంటారు. గిట్ల బందోబస్తుగా టీములు తయారు చేస్తున్న హైడ్రా పట్నంలో ఎక్కడ ముంపు ప్రాంతాలున్నా ఆడెమ్మటే వాలిపై సమస్య తష్ప చేస్తారు. పట్నం అంతా మూడు వందల నలభై తొమ్మిది ముంపు జాగల లిస్టు తయారు చేసిన హైడ్రా అక్కడ నాలాలు చెరువులు ఎవరన్నా కబ్జా పెట్టిర్రా ఏంది అని అరుసుకునే పనులు ఉన్నాయి. ఏదేమైనా ఈసారి పట్నం పబ్లిక్ ను వానలు వరదలకించి బయటేసుడే టార్గెట్ అన్నట్లు ఉపాయం చేస్తుర్రు హైడ్రా అధికారులు. అటు కమిషనర్ రంగనాథ్ సార్ కూడా ముంపు ప్రాంతాల మీద గట్టి నజరే వేసిండు. నాలాలు చెరువులు కబ్జా పెట్టినోళ్ళ సంగతి బరాబర్ చూసుడే అన్నట్లు ముంగటికి పోతుండు. మొత్తానికి హైడ్రా పోకడ చూస్తుంటే ఈసారి పట్నంలో వరదతోని పెద్దగా తిప్పలు ఉండకపోవచ్చు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఆషాఢ మాసంలో వారం వారం పడగలే పడగలు, బేస్తారము ఆదివారము ఏన్నో కాడ బోనాలు పెడుతూనే ఉంటారు పట్నంలో. తల్లులకు బోనాలు పెట్టి మొక్కులు పెట్టుకుంటారు. అట్లా తొలి బోనం గోల్కొండ అమ్మవారికి, రెండో బోనం ఏమో విజయవాడ దుర్గమ్మకు పెడితే, ఇవాళ మూడో బోనం బల్కంపేట ఎల్లమ్మకు పెట్టిర్రు. ఇక ఆడ ఎట్లెట్లా నడిచింది ఏంది అనేదంతా ఒక్కసారి అట్లా పోయి చూద్దాం పారి.
బల్కంపేట ఎల్లమ్మకు బంగారు బోనం ఎక్కిచ్చిర్రు ఇయాల. ఆషాఢం బోనాలల్లా ఇది మూడో బంగారు బోనం అన్నట్టు. అక్కన్న మాదన్న గుడికేంచి మూడవ బంగారు బోనాన్ని ఎత్తుకొని వచ్చి బల్కంపేట ఎల్లమ్మకు చెల్లిచ్చిర్రు గుడి కమిటోళ్ళు.
మూడవ బంగారు బోనం కార్యక్రమం సప్తమాతృలకు బంగారు బోనం సమర్పణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడి నుండి బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బంగారు బోనం సమర్పణ కార్యక్రమం మొదలవుతుంది.
డప్పుల సప్పుల నడుమ బోనం ఎత్తుకొచ్చిర్రు, అమ్మవారికి సమర్పించిర్రు, మొక్కులు పెట్టుకున్నారు. జోగిని బంగారు బోనం ఎత్తుకొని డప్పు సప్పులకు అడుగులేస్తుంటే అబ్బో చూసేటందుకు రెండు కండ్లు చాలలేదనుకో రాదులే. పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నాడు గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం ఎక్కిస్తే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు విజయవాడ కనకదుర్గమ్మకు రెండో బోనం ఎక్కిచ్చిర్రు. ఇది మూడో బంగారు బోనం అన్నట్టు. ఎండి బోనం కూడా ఉన్నదటనుల్లో. శుక్రవారం నాడు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి నాలుగో బోనం పెడతారు. పదమూడో తారీఖు నాడు ఉజ్జయిని మహంకాళికి బోనం, ఇరవయో తారీఖు నాడు లాల్ దర్వాజా అమ్మవారికి బోనం. బేస్తారం ఐతారాలు ఈరాం లేకుండా బోనాల జాతరలే జాతరలు పో. చూసిన వాళ్ళకు చూసినంత, కొలుసుకున్న వాళ్ళకు కొలుసుకున్నంత.
మనం ఏటన్నా బస్సు ప్రయాణం చేస్తే మోదాలు ఫోన్ ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుంటాం. అటు ఇంకా బస్సులో పోయేటప్పుడు రీల్స్, పాటలు, సినిమాలు ఇంకా అవోటి ఇవోటి చూస్తాం కాబట్టి డేటా అదే ఇంటర్నెట్ కొద్ది కొద్దిగా వాడుకుంటాం. కానీ ఈ కాడ నుంచి ఆ బాధ లేకుండా చేసేటందుకు సర్కారోళ్ళు ఇకమట్లు చేస్తుర్రు. మీరు ఫోన్లు ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని రండి, మీకు కావాల్సినంత ఇంటర్నెట్ మేమిస్తామంటుర్రు. మరి గా ముచ్చటేందో పూరాగా అరుచుకుని పారి. తెలంగాణ ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేసే ప్రయాణికులారా, ఈ ముచ్చట మీకోసమే. సర్కారోళ్ళు ఆర్టీసీ బస్సులలో వైఫై ఇంటర్నెట్ తీసుకురాబోతుర్రు. అవు, ఇన్నొద్దులు బస్సులలో పోతుంటే టైం పాస్ గాక ఫోన్ల మూతి పెట్టి ఇంటర్నెట్ ఆన్ చేసి అవోటి ఇవోటి వీడియోలు చూసేది, మళ్ళా ఎంబటే నెట్ ఏడబోతుందో అని కొసరు కొసరు చూసి బంద్ పెట్టేది. అట్లా ప్రయాణికుల తిప్పలు చూసిన సర్కారోళ్ళు బస్సు ప్రయాణం చేసే జనాల కోసం ఈ కొత్త రకం ఉపాయం చేస్తుర్రు. అట్లని ఈ సవలతు ఒక్క బస్సులలోనే కాదులో, బస్ స్టాండ్లో కూడా పెడుతున్నారు. ఇప్పటికే ఇంటర్నెట్ ఇచ్చే ఓ పెద్ద కంపెనీలతోని మాట ముచ్చట కూడా ఒడిసిందట. అంతేకాదు, వైఫై పెడితే ఎట్లుంటది ఏం కథ అనే ముచ్చట మీద అధికారులు రవాణా మంత్రి పొన్నం సార్కు మంచి షెడ్డలు అన్నీ కంప్యూటర్లో చూపించిర్రట. గదంతా చూసిన పొన్నం సారు అంత ముద్దుగానే ఉంది కానీయుర్రి అన్నట్లు పచ్చ జెండా ఊపిండట. దీంతోని తెలంగాణలో తిరిగే అన్ని ఆర్టీసీ బస్సులలో వైఫై ఇంటర్నెట్ రాబోతుంది. అయితే ఇంకో ముచ్చటేంటిదంటే బస్ ఎక్కినెమ్మటే కనెక్ట్ చేసుకుంటాం కదా, గా నెట్టుతోని కేవలం పాటలు ఇంకా సినిమాలే వస్తాయంటుర్రు. అంతేకాదు నడమ నడమ యాడ్లు కూడా వస్తాయి. గా యాడ్లు చూడంగా వచ్చిన పైకాన్ని ఇటు ఆర్టీసీ వాళ్ళు అటు ఇంటర్నెట్ కంపెనీ వాళ్ళు షెరిసగం పంచుకుంటారట.
సరే, గా పంపకాల ముచ్చట మనకెందుకు గాని బస్ ఎక్కింది మొదలు దిగిందాకా మంచిగా పొద్దుపోయేటట్లు ఇంటర్నెట్ మాత్రం రాబోతుంది. సరిగ్గా ఎప్పుడు పెడతామనే ముచ్చటైతే ఇంకా చెప్పలేదు గాని తొందరలోనే ఈ సౌలత్ తెచ్చి ఆర్టీసీ ఆదాయం పెంచేతందుకైతే గట్టినే తల్లాడుతుంది సర్కారు. చూడాలి మరిగా వైఫై సిగ్నల్ ఎన్నడో. పండుగలు, పబ్బాలు, జాతరలు ఇట్లా ఏది జరగాలన్నా, ఏది జరుపుకోవాలన్నా, ఏం చేయాలన్నా మన తెలంగాణ వాళ్ళ తర్వాతనేనబ్బా. మన పండుగలు, మన పబ్బాలు, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన పద్ధతులు దేనికయ్యే గొప్పయి. అందుట్లా ఇక జాతరలు అంటారా, అబ్బో ఇక చిన్నగుండవు. అగో అసొంటి ఓ పెద్ద జాతరకు సంబంధించిన ముచ్చటోటి పట్టుకొచ్చిన చూడురు మీరే.
మేడారం తల్లుల జాతరకు ముహూర్తం పెట్టిరు పూజార్లు. వచ్చే ఏడు జనవరి ఇరవై ఎనిమిదికించి ముప్పై ఒకటి వరకు అంటే ఓ నాలుగొద్దులు నడుస్తుంది అన్నట్టు వనదేవతల జాతర. అయితే ఆ జాతర ఎప్పుడు చేయాలి, ఎప్పుడు గడియలు మంచిగా ఉన్నాయి అనేది విచారణ చేసేటందుకు పూజార్ల సంఘ పోళ్ళంతా మీటింగ్ పెట్టుకున్నారు. గా మీటింగ్ లో అన్ని మాట్లాడుకున్నాక అందరు కూర్చొని మంచి ముహూర్తం ఖరారు చేసిర్రు అన్నట్టు. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజుల్ని గద్దెల మీదికి తీసుకొస్తే తెల్లారి చిలకల గుట్టకించి సమ్మక్క తల్లిని గద్దెల మీదికి తీసుకొస్తారు. ముప్పయో తారీఖు నాడు వనదేవతలకు వచ్చిన భక్తులు పూజలు చేసి మొక్కులు పెట్టుకున్నాక ఆఖరి నాడు తల్లుల్ని వనప్రవేశం చేయిస్తారు. అయాల్టితోని ఓడుస్తుంది ఇక జాతర కూడా. నాలుగు వద్దులయ్యేటికి జాతరకు కోట్లల్లో వస్తారు భక్తులు సుత. అందుకనే వచ్చేటి భక్తులకు ఏ తక్లీఫ్ కావద్దని ఇప్పటి సందే సవలతులు చేస్తున్నారు కూడా అధికారులు. పేరుకే జాతర కానీ నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు, జంపన్న వాగుల తానాలు చేస్తూనే ఉంటారు, తల్లుల గద్దెల కాడికి పోయి మొక్కులు పెట్టుకుంటూనే ఉంటారు తీయలి.
కొన్ని దొంగతనాలు చూస్తే మనకు మస్తు బుగులైతుంది. ఇంట్లో జ్వరపడ్డ కాడ నుంచి మళ్ళా అవతల పడేదాకా ఏం చేసిర్రో చూస్తుంటే పానం గుటగుటా అంటది. అదే కొన్ని దొంగతనాలు చూస్తే వీడేం దొంగరా నాయన అని నవ్వొస్తుంది. ఎందుకంటే వాళ్ళు శాతగాని దొంగలు కాబట్టి. అగో అసొంటి ముచ్చటే ఒకటి విజయనగరంకెంచి పట్టుకొచ్చినాము. ఓ ఇంటికి దొంగతనానికి పోయిన దొంగోడు ఏం చేసిండు, అటెంక ఎట్ట దొరికిపోయిండో మీరే చూడుర్రి. ఓ నీ వీని ఈగిరం తప్పిన మోకల్లా చెప్పు, వీడేం దొంగనులా దొంగతనంకు పోయి అదే ఇంట్లో గుర్రుగొట్టివన్నాడు. అటెంక ఇంటోళ్లకు దొరికి జైలు పాలయ్యిండు. ఇక అసలు ముచ్చట్లకు పోతే బొబ్బిలి గొల్లపల్లి దిక్కున్న అంబేద్కర్ కాలనీలో ఈ దొంగోడు పడ్డాడు. సీదా ఓ ఇంట్లోకి పోయి బీరువా పగలగొట్టిండు. అండ్లున్న సొమ్ములన్నీ అందుకొని పోయి అమ్ముకొని బొతవాలుగా తాగిండు. మరి తాగినోడు ఊకే అటునుంచి అటే వెళ్ళిపోతే అయిపోగదా, అట్లా కాకుండా మళ్ళొచ్చి అదే ఇంట్లో బిస్తరేసిండు. గిట్ల మూడొద్దులు అదే ఇంట్లో తాగుడు, ఆడనే పండుడు. మరి అది హాస్టల్ అనుకుండో లేకుంటే అత్తగారిల్లు అనుకున్నాడో ఏం పాడో గాని దొంగతనానికి వస్తిని ఆయనతో దొరికితే ఈప్సాప్ చేస్తారనే బుగులు లేకుండా కమ్ముగా నిద్రపోయిండు. గింతల పక్కింటోళ్ళు చూసి ఇల్లుగల్లోళ్లకు ముచ్చట ఎరక చేసిర్రు. ఇగేముంది, వాళ్ళు ఉరికొచ్చి చూసేసరికి ఇది కథ.
తాళం పగలగొట్టి తలుపులు ఇరగ్గొట్టి ఇల్లంతా ఆగమాగం చందనం చందనం చేసిండు. ఓ పక్క ఆళ్ళుండి లేవురా ఓర్వారి ఎవనివిరా నువ్వు అని ఎంత పిలిచినా కూడా లేవలేనంత నిష మీద ఉన్నాడు. ఇక ఇట్లయితే కాదని ఆయనతో పోలీసోళ్ళకు పట్టిచ్చిర్రు. ఇక ఇది ఇట్లుందా, ఇటు ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఉన్న సాయిబాబా గుళ్ళ దొంగలు పడ్డరు. అర్ధమరాత్రి పొద్దుపోయినాక వచ్చిన గీ లాగోడు గుడి తలుపు వగలగొట్టి ఏకంగా హుండీనే ఎత్తుకపోయిండు. సీసీ కెమెరాలు ఉన్న సంగతి మర్చిపోయిండో ఏమో గాని గుడికాడ ఎవ్వళ్ళు లేరు, ఇక నన్నెవళ్ళు పట్టుకుంటారు అని గీ కథ చేసిండు. హుండీల అందాజా ఇరవై వేల దాకా ఉంటుండొచ్చు అని గుడి అధికారులు చెప్పుకొస్తుర్రు. అన్నట్లు ఈ గుళ్ళ దొంగతనం జరుగుడు ఈ ఏడాదిలో ఇది రెండోసారట. మామూలుగా జనం సర్కార్ ఆఫీసుల ముంగట పటాకులు కాల్చిర్రంటే గా అధికారి నియతికి నిలువెత్తు రూపమైనా అయ్యుండాలి, లేదంటే ఏండ్ల కమానం పడవబడ్డ సమస్యలను తష్పజేసైనా ఉండాలి. అది కాకుంటే పనితనంతోని జనాలకు దగ్గరై వాళ్ళ ఇంట్లో మనిషి లెక్క కలిసిపోయి ఉండాలి. కానీ గిసొంటి ముచ్చట్లేం లేకున్నా కూడా ఆ రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి జనాలు మాత్రం వెరైటీగా పటాకులు కాల్చిర్రు. ఎందుకో మీరే చూడుర్రి. ఇగో ఈడ పటాకులు కాలుస్తున్నది చూసి ఆడ ఎవలదన్నా బర్త్డేనో లేకుంటే ముందస్తు దీపావళి పండుగనో అని అనుకునేరు సుమా. ఏసీబీలు ఓ ఎంఆర్ఓను పట్టుకుంటే ఆయన బాధితులంతా గీతీల పండగ చేసిర్రు. ఇక అసలు ముచ్చట్లకు పోతే రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఎంఆర్ఓ నాగార్జున బువ్వ తక్కువ తిని లంచాలు ఎక్కువ బుక్కుతుండట. ఎటువడి సర్కారిచ్చే జీతంలకెంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టొద్దని కంకణం కట్టుకుండట. అందుకే సారు సపరేట్ దుకాణం తెరిచిండు. ఏ పని ముట్టుకున్నా వటిగా చేయకుండా ప్రతి పనికి ఓ రేటు అని ఫిక్స్ చేసి వచ్చినోళ్ళ అందర్నీ పీడిచుక తింటుండట. కోరినంత లంచాలు ఇయ్యలేనోళ్ళు అప్పులు చేసి మరీ సార్ జేబు నింపిర్రట. అట్లా షానొద్దుల సంధి లంచం లేకుండా ఇంటికి పోని ఎంఆర్ఓ సార్కు ఓ రైతు షాక్ ఇచ్చిండు. ఎవరిదో పొలం మార్పిడి కోసమని పోతే వాటినే చేస్తారావా, నా రేటు మీకు తెలియదా అని బేరం లక్ష యాభై వేలకు మాట్లాడుకున్నాడట. అటెంకా టోకెన్ అడ్వాన్స్ దబ్బిన తేపు అనంటే రైతు పదివేలు ఇచ్చినట్లే ఇచ్చి ఏసీబీలకు పట్టించిండు. అటెంకా ఏసీబీలు మాటేసి సీదా పోయి దొరకబట్టి చేతులు కడిగిచ్చిర్రు. ఇగేముంది, నాగార్జున సార్ నాటకం అంతా బయటపడ్డది. ఇక గీ ముచ్చట తెలవంగానే సార్ బాధితులంతా ఆఫీస్ కాడికొచ్చి గీతీర్ల పండగ చేసిర్రు. పటాకులు కాల్చుకుంటా మాకు పట్టిన దరిద్రం శని అంతా పోయింది, పంజయుర్రి సారు అని ఆఫీస్కు పోతే మమ్మలను బర్జంగా కంటే ఎక్కువ పీక్క తిన్నాడు, అసొంటోణ్ణి కొలువులకించి బీకేసిన పాపం లేదు అని దీవెనార్తులు పెట్టిర్రు. ఆయన ఓ ఏసీబీ సార్లు సర్కారు జీతం తీసుకుంటా లంచాల కోసం జనాలను పీక్క తింటున్న ఇసొంటి బద్మాష్గాలను సస్పెండ్ కాదు సారు, ఏకంగా కొలువులకించి డిస్మిస్ చేయుర్రి, అప్పుడన్నా ఇంకొకనికి బుద్ధొస్తది అని సలహాలు ఇస్తుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఓట్ల పండుగ వచ్చినప్పుడు పోలీసోళ్ళు మస్తు చెకింగ్లు చేస్తారు. ఎక్కడన్నా పైసలు వంచుతుర్రా లేకుంటే మందు వంచుతుర్రా అనే ముచ్చట్ల మీద గట్టి నజరేసి ఎవరన్నా పంచుకుంటా దొరికితే వాళ్ళను దొరకబట్టి గమాలంతా సీజ్ చేస్తారు. ఇట్లా గీ సీజ్ చేసే ముచ్చట దాకా తెలుసు కానీ దొరకబట్టిన ఆ మాల్ను పోలీసోళ్ళు ఏం చేస్తారు అనేది చాలా మందికి తెలియదు. అందుకే మీకు చూపిద్దామని ఓ ముచ్చట పట్టుకొచ్చినాం, చూడరు మీరే. ఈ పోలీసులు సల్లగుండా ఎంత పని చేసిర్రు చూడుర్రులా. పాపం మందుబాబుల దూపతీర్చే సీసాలను గిట్లా అన్యాయంగా రోడ్ రోలర్ పెట్టి తొక్కిచ్చిర్రు. గిట్ల సీసాల మీదంగా బండి పోవుడు చూస్తుంటే మందుబాబుల పానం ఎంత కలుక్కుమంటుందో ఏమో. అదే పాయ ఒకటి రెండు సీసాలంటే ఏమో అనుకోవచ్చు గాని అక్షరాల పదివేల మూడు వందల సీసాలు పగలగొట్టుడంటే చిన్న ముచ్చట్నా చెప్పుర్రి. పోలీసులు ఒక్క మాట చెప్తే ఈ సీసాలను కాపాడేటందుకు ఎంతమంది ఉరుకొద్దురు. ఈ రకంగా కొమ్రంభీం జిల్లా పోలీసులు చేసిన ఈ సీసాలు పగలగొట్టిన ముచ్చట ఇప్పుడు ఇంటర్నెట్ల పొట్టు పొట్టు తిరుగుతుంది. అయితే గీ మాలంతా మొన్న పోయిన ఎమ్మెల్సీ ఎన్నికలల్లో పట్టుబడ్డదట. గా నడుమ చింతలమానేపల్లి మండలం గూడెం అనే ఊరి దిక్కు షెకింగ్లు చేస్తుంటే పంచేతానికి ఓ తాన ఈ మాలంతా దాచిపెట్టిర్రట. మరిగా ముచ్చట పోలీసోళ్లకు ఎట్లెరికైందో ఏమో గాని పోయి మాలంతా సీజ్ చేసి కొంచెమై పోలీస్ టౌన్లో పెట్టిర్రు. కోర్టు సార్లకు ముచ్చట ఎరక చేస్తే పగలగొట్టి పదారొచ్చెలు చేయమని ఆర్డరేసిందట. ఈగేముంది, అదే చింతలమానేపల్లి పోలీస్ టౌన్ల సీసాలన్నీ తెచ్చి గీతీర్ల పరిచిర్రు. ఇక చూడుర్రి ఎన్ని బీర్ సీసాలున్నాయో. వీటితో పాటు కొన్ని మందు సీసాలు కూడా ఉంటే అన్నిటికన్నీ తెచ్చి బయట పెట్టిర్రు. అటెంక ఎస్పీ కాంతిలాల్ సార్ రాగానే రోడ్ రోలర్ చాలు చేసి చెక్కలు చెక్కలు చేసిర్రు. గట్ల పటపటమని సీసాలన్నీ పగులుతుంటే బీరంతా ఏర్లై పారింది. ఒకటే దెబ్బకు కరిగట్టు చేసిన మడోలే అయ్యింది. పగిలిపోయిన ఈ మాల్ ఇల్వ అందాజా ఇరవై ఒక్క లక్షల యాభై వేలుంటదట. ఏదేమైనా పోలీసార్లు మాకు ఒక్క ముచ్చట చెప్తే వాళ్ళకించి ఒక్క సీసా కూడా పగలగొట్టనీయకపోదుము, సీసాలు కొంచెమై సారోళ్ళ పేర్లు ఎప్పటికీ తలుచుకుందుము అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన మందుబాబులు. ఇన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ దనాదన కూడా చూసేవారు. వార్రేవా, పోలీసోళ్ళు అంటే విజయవాడ పోలీసులే. ఇగో గీ అన్న అలా ఇంటామెను దోలుకొని కృష్ణా జిల్లా ఎస్పీ ఆఫీస్కు వచ్చిండట. ఆమె సచివాలయంలో లేడీ పోలీస్ అట. ఏదో పనుండి ఎస్పీ ఆఫీస్ కాడికొచ్చి ఆమెను లోపలికి దోలి అన్న గేట్ ముంగట బండి పార్కింగ్ చేసుకుని ఆగిండు. అంతే, డ్యూటీలో ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి చల్ బండి తీరా భయ్ ఈడికెంచి అని నోటికొచ్చినట్లు మాట్లాడి ఈ దుడ్డకర్ర అందుకుని కొట్టిండట. ఇదే ముచ్చట్ను అన్న సిఐకి చెప్పబోతే అసలు ఆయన ముచ్చటేందో వినకుండా ఉల్టా అన్న మీదకే మరలబడ్డాడు. వీడియో తీస్తున్నందుకు మీడియా మీద కూడా షిర్రుబుర్రులాడిండు. మరి హోంమంత్రి అనిత మేడం చూస్తుర్రు కదా, సామాన్య జనం మీద పోలీసుల రువ్వడిగి ఇట్లుంది, జర కంట్రోల్లో పెట్టుర్రి మేడం అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి పబ్లిక్.
జనగాం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా సారు అక్కడి సర్కార్ బళ్లకు షెక్కింగ్లకు పోయిండు. ఓబుల్ కేశవపూర్లున్న పెద్దబడికి పోయి డిజిటల్ తరగతులు ఎట్లా చెప్తుర్రు, పొల్లగాండ్లకు చదువులు మంచిగా అర్థమవుతున్నాయా లేదా అని చూసిండు. ఆ టెంక పొల్లగాండ్లకు మంచిగా చదువుకోవాలి, సార్లు చెప్పింది అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు అడగాలే అని పూసగుచ్చిండు. ఆ టెంక చిన్నబడికి పోయి పొల్లగాండ్ల చదువులు ఎట్లా సాగుతున్నాయని అడిగి తెలుసుకుండు. కొన్ని చిటిపోటి ప్రశ్నలు అడిగితే పొల్లగాండ్లు నే చెప్తా సార్ అంటే నే చెప్తా అని ముంగటికొచ్చి సంబరంతోని బోర్డు మీద లెక్కలు చేసిర్రు. ఇక కలెక్టర్ సార్ మాట్లాడుకుంటా పోయినేడు మనకు మూడో స్థానం వచ్చింది, ఈసారి ఫస్ట్ వచ్చేటట్లు చూడాలి అని సార్లకు పూసగుచ్చిండు.